Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జగదాత్రి ఫ్యామిలీలో అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోయేసరికి అందరూ కలిసి హ్యాపీగా లంచ్ చేస్తూ ఉంటారు. ఇదే అదునుగా తీసుకొని నిషికా వాళ్ళ అమ్మ రేఖ కేదార్ని అవమానిస్తూ ఉంటుంది. వైజయంతి, యువరాజ్, నిషిక అయినా కేదార్ ఎక్కడ పుట్టాడో ఎక్కడ పెరిగాడో ఎవరికి తెలుసు, కేదార్ చిన్నతనం ఎవరు చూశారు అని కేదార్ ఒక అనాథ అని కావాలనే అవహేళన చేస్తూ ఉంటారు వైజయంతి. కరెక్ట్గా అదే టైంకి సుధాకర్, నాకు తెలుసు కేదార్ చిన్నప్పుడు చాలా సైలెంట్గా ఉండేవాడు, అసలు ఏడ్చేవాడే కాదు, తనకి ఇచ్చిన బొమ్మలతో ఆడుకునేవాడే తప్ప అస్సలు ఏడ్చేవాడు కాదు అని సుధాకర్ చెప్తారు. ఒక్కసారిగా సుధాకర్ ఓపెన్ అయ్యేసరికి షాక్ అయిపోతారు Kedar, Jagadhatri and family members అందరూ. పాపం కేదార్ సుధాకర్ వైపు చూస్తూ ఉంటారు. మావయ్య గారు అని అంటుంది జగదాత్రి. ఆ అంటే అదేనమ్మా, కేదార్ని చూస్తుంటే తను ఎలా ఉండేవాడో నాకు అర్థమవుతుంది. కేదార్ని చూస్తేనే అర్థమైపోతుంది కదా తను చిన్నప్పుడు సైలెంట్గా ఉంటాడని, ఎవ్వరినీ బాధ పెట్టేవాడు కాదని అని పైకి చెప్పి మనసులో మాత్రం కేదార్ నేను చెప్పినవన్నీ నిజాలే, కానీ ఈ విషయాన్ని పైకి చెప్పాలి అన్నా నాకు భయంగా ఉంది, నన్ను క్షమించరా కేదార్ అని మనసులో అనుకుంటారు సుధాకర్. ఇంకా వైజయంతి, రేఖ, నిషిక వీళ్ళందరూ మాత్రం జెలస్గా చూస్తూ ఉంటారు. అలా ఇంకా లంచ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. భరద్వాజ్ ఫ్యామిలీ, మేము వెళ్ళొస్తాం బావగారు, మళ్ళీ ఎప్పుడైనా వీలు చూసుకొని ఇంటికి వస్తాం అని భరద్వాజ్, రేఖ ఇంటికి వెళ్ళిపోతారు. జగదాత్రి, కేదార్ వాళ్ళ రూమ్లోకి వస్తారు. కేదార్, నిషిని ఇప్పుడైతే తప్పించగలిగాం కానీ టూ డేస్లో అసలు ఎవరు ప్రధాన నిందితుడో, ఆ మర్డరర్ ఎవరో ఖచ్చితంగా తెలుసుకోవాలి అని అంటుంది జగదాత్రి. అవును దాత్రి, ఖచ్చితంగా తెలుసుకుందాం, కానీ ఒకటి, మన మేనల్లుణ్ణి చూసి చాలాసేపు అయింది కదా, వాణ్ణి ఆడిపిద్దాం అని అంటారు కేదార్. మేనమామకి మేనల్లుడిపై ప్రేమ ఎక్కువైంది, ఈ పాటికి వదిన బాబుని నిద్రపుచ్చేసుంటుంది అని అంటుంది దాత్రి. అవును దాత్రి, మనం వెళ్ళి ఆడిపించి తర్వాత అక్కడ పెట్టేద్దాం అని చెప్పి ఇంకలా కేదార్ అయితే మళ్ళీ బాబు దగ్గరికి వెళ్ళి బాబుని తెచ్చి ఆడిపించుకుంటూ ఉంటాడు. ఇదంతా దూరం నుండి చూస్తున్న యువరాజ్, వైజయంతి, నిషిక మాత్రం చాలా జెలస్గా ఫీల్ అవుతారు.
రేయ్ అబ్బోడా, చూసావా, నీ స్థానంలో వాడున్నాడు, నువ్వు చేయాల్సిన పనులు వాడు చేస్తున్నాడు. ఇందాక మీ అక్క ఎత్తుకుంటేనే ఏడు చే ఏడు పాపేవాడు అని చెప్పాను కదరా. మీ అక్కకి నువ్వంటే అంత ప్రేమ, కానీ నీ అక్కకి నీపై ఉన్న ప్రేమనంతా వాడి మీదకి మరలించేసుకున్నాడు ఆ కేదారు అని అంటుంది వైజయంతి. అవును కేదార్, వదినకి నువ్వంటే చాలా ఇష్టం, కానీ ఇప్పుడు నువ్వొక సెకండ్ ఆప్షన్ అయ్యావు, దానికి కారణం ఆ కేదారే అని అంటుంది నిషిక. మీరేమి కంగారు పడకండి, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది. వాడు అన్నాడు కదా బాబుని తెచ్చి ఆడిపించి మళ్ళీ నిద్రపుచ్చుతామని, తర్వాత నేను వెళ్ళి బాబుని తీసుకొచ్చేస్తాను. ఒక్కసారి బాబు కనిపించకపోతే అల్లకల్లోలం సృష్టించబడుతుంది కదా అని ఒక ప్లాన్ వేస్తాడు యువరాజ్. ఇంకా జగదాత్రి కేదార్ ఇద్దరు బాబుని ఆడిపించేసి అలా ఇంకా తీసుకువెళ్ళి పెట్టేసేసరికి అప్పుడే యువరాజ్ వాళ్ళని చూడకుండా దొంగతనంగా వస్తాడు. దొంగతనంగా వచ్చి కౌశికి వాళ్ళ బాబుని ఎత్తుకొని బయటికి తీసుకువెళ్ళిపోతాడు యువరాజ్. బాబుని ఎత్తుకొని బయటికి తీసుకువచ్చేస్తాడు యువరాజ్. యువరాజ్ని చూస్తూ ఉంటారు నిషికా అండ్ వైజయంతి. యువరాజ్ జాగ్రత్త అని ఇద్దరు బయటికి తీసుకువెళ్తూ ఉంటే ఇంకొక కార్లో అయితే పెడతాడనమాట యువరాజ్ బాబుని. కార్లో పెట్టి ఇంకా తన మనిషితో ఆ కార్లో బాబుని పంపించేస్తాడు యువరాజ్. ఇంకా ఏమీ తెలియనట్టు లోపలికి వచ్చేస్తాడు యువరాజ్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. కౌశికి తన పక్కన బాబుని చూసేసరికి బాబు కనిపించడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కౌశికి. బాబు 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 అని పాపం ఏడుస్తూ బయటికి వస్తారు కౌశికి. పిన్ని బాబాయ్ అని ఇద్దరిని పిలుస్తూ ఉంటారు. ఇంకా అలా సుధాకర్, వైజయంతి, నిషిక, యువరాజ్ హాల్లోకి వస్తారు. ఏమైంది వదినా అని అడుగుతుంది నిషిక. నిషి, బాబు కనిపించట్లేదు నిషి, అంతా వెతికాను, రూమ్లో ఎక్కడా లేడు అని ఏడుస్తూ ఉంటారు కౌశికి. ఓ అవునా వదినా, అయితే మేము రాత్రి జగదాత్రి కేదార్ బాబుని ఆడించడం చూసాం. వాళ్ళు వాళ్ళ దగ్గర ఒకవేళ ఉన్నాడేమో, వాళ్ళ దగ్గర నిద్రపోయి ఉంటాడు, వాళ్ళని అడుగు వదినా అని అంటుంది నిషి. ఇంకప్పుడే జగదాత్రి కేదార్ హాల్లోకి వస్తారు. కౌశికి కంగారుగా, దాత్రి కేదార్ బాబు మీ దగ్గరే ఉన్నాడు కదా, మీ దగ్గరే ఉన్నాడు కదా, బాబు ఎక్కడికి వెళ్ళిపోయాడనని భయపడ్డాను అని అంటారు. అదేంటి వదినా, బాబు మా దగ్గర ఉండడం ఏంటి అని అంటుంది జగదాత్రి. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట కౌశికి. అదేంటి బాబు మీ దగ్గర కూడా లేరా, మరి బాబు ఎక్కడున్నాడు అని కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటారు కౌశికి.
ఏమైంది వదినా అని అడుగుతారు. దాత్రి, మార్నింగ్ పక్కనే చూసేసరికి బాబు కనిపించలేదు, నాకు చాలా భయంగా ఉంది దాత్రి, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చాలా టెన్షన్ పడుతూ ఉంటారు కౌశికి. వదినా మీరేమీ కంగారు పడకండి, బాబు బాబుకేమీ కాదు, బాబు ఎక్కడికి వెళ్ళడు, మేము చూస్తాం వదినా, మేము వెతుకుతాం వదినా అని ఇంకా అలా నిషిక యువరాజ్ వైపు చూస్తూ ఉంటుంది జగదాత్రి. యువరాజ్ నవ్వుకుంటూ ఉంటాడు. నిషిక వైజయంతి కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ని గమనించిన జగదాత్రి ఖచ్చితంగా వీళ్ళే ఏదో చేశారని డౌట్ వస్తుంది. జగదాత్రి కేదార్ దగ్గరికి వస్తుంది. కేదార్, నాకెందుకో నిషి వాళ్ళపై డౌట్గా ఉంది అని అంటారు. వాళ్ళు బాబుని కిడ్నాప్ చేసేంత దుర్మార్గులా అని అంటాడు కేదార్. ఏమో కేదార్, వీళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూస్తుంటే నాకు అదే అనిపిస్తుంది అని జగదాత్రి సైలెంట్గా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా నిషిక యువరాజ్ పక్కకి వస్తారు. యువరాజ్, బాబుని ఎక్కడికి పంపించావు అని అడుగుతుంది నిషిక. నిషి, నేను తెలిసిన ఒక సీక్రెట్ ప్లేస్లో బాబుని దాచిపెట్టమని చెప్పాను. ఖచ్చితంగా ఇవాళ సాయంత్రానికి వాడు స్టేట్ దాటిపోతున్నాడు అని అంటారు యువరాజ్. ఏంటి, స్టేట్ దాటి పంపించేస్తున్నావా? మళ్ళీ వాడి కోసం మనం డబ్బులు ఖర్చు పెడతామా అని అంటారు. వాణ్ణి పంపించేది అనాథ శరణాలయానికి, నువ్వేమీ కంగారు పడద్దు నిషి, అనాథ శరణాలయానికి వెళ్తాడు కదా, అక్కడ పెరుగుతాడు. నా ఐడెంటిటీని లాక్కున్నాలనుకునే ఎవ్వరిని నేను ఊరికే వదిలిపెట్టను అని చెప్పి ఇంకా క్రూయల్గా చూస్తూ ఉంటాడనమాట యువరాజ్. అదంతా విని ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట జగదాత్రి. ఇంకా కేదార్తో వచ్చి చెప్తుంది, కేదార్ ఇది ఖచ్చితంగా యువరాజ్ వాళ్ళ పనే, కానీ ఇప్పుడు ఎలా వాళ్ళని పట్టుకోవాలో అర్థం కావట్లేదు అని పాపం జగదాత్రి కేదార్ బాధపడుతూ ఉంటే మనం వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి అని జేడీ కేడీలుగా మారి వెళ్తారనమాట జగదాత్రి అండ్ కేదార్. జగదాత్రి కేదార్తో, కేడి ఇప్పుడు మనం చేయాల్సింది ఒకే ఒక పని, యువరాజ్ అసలు ఎవరితో ఫోన్ మాట్లాడాడు, అసలు ఎవరితో కాంటాక్ట్లో ఉన్నాడనే విషయాలు తెలుసుకోవాలి. అప్పుడు ఖచ్చితంగా యువరాజ్ బాబుని ఎక్కడ దాచిపెట్టాడో అర్థమవుతుంది అని అంటుంది జేడీ. ఎస్ జేడీ, ఇప్పుడే కాంటాక్ట్స్ అన్నీ యాక్సెస్ చేసుకుంటున్నాను. జేడీ ఇదిగో లాస్ట్ కాల్ వీడితో మాట్లాడినట్టు ఉంది అని ఒక ఫోన్ నెంబర్ తీసుకుంటారు. వెంటనే ఆ ఫోన్ నెంబర్ లొకేషన్ ఎక్కడుందో ట్రేస్ చేయి కేడి అని అంటుంది జేడీ. ఇంకా వెంటనే ఆ లొకేషన్ని ట్రేస్ చేస్తాడనమాట కేదార్. ఇంకా లొకేషన్ చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. కేదార్, ఇది తాయారు వాళ్ళ ఇల్లు కదా అని అంటారు. అవును కే అవును జేడి, ఇది తాయారు ఇల్లే. అంటే యువరాజ్ మీనన్ తాయారులతో అని అంటారు. నాకు అదే అనిపిస్తుంది, కానీ వాళ్ళని ఊరికే వదిలిపెట్టను. చిన్నపిల్లల జోలికి వచ్చారు, వాళ్ళ పాపాన్ని ఖచ్చితంగా అనుభవించేలా చేస్తా అని జేడీకేడి ఇద్దరు కలిసి బయలుదేరుతారు తాయారు వాళ్ళ ఇంటికి.
ఇది ఇలా ఉండగా తాయారు కౌశికి వాళ్ళ బాబు వైపు చూస్తూ ఉంటుంది. పక్కనే మీనన్ కూడా ఉంటాడు. ఏంటి తాయారు అలా చూస్తున్నావేంటి అని అడుగుతారు. ఏం లేదు మీనన్, మా అమ్మా నాన్న నాకు ఒక విషయం చెప్పారు, ఎవరి జోలికైనా వెళ్ళొచ్చు కానీ పసిపిల్లల జోలికి వెళ్ళొద్దు అని చెప్పారు. ఇదిగో వీడిని చూస్తుంటే నాకు వాళ్ళ మాటలే గుర్తొస్తున్నాయి అని అంటుంది తాయారు. మనమేమి వీడిని చంపేయట్లేదు కదా తాయారు, జస్ట్ ఇవాళ నైట్ వరకు ఇక్కడే ఉంచి రేపు మార్నింగ్ వేరే రాష్ట్రానికి పంపించేస్తున్నాం అంతే కదా అని అంటారు. అవును, కానీ ఇట్లాంటి చిన్న పిల్లల్ని చూస్తే నాకు పిల్లలు లేరనే విషయం గుర్తుకు వస్తూ ఉంటుంది అని తాయారు కౌశికి వాళ్ళ బాబు వైపు చూస్తూ ఉంటుంది. కరెక్ట్గా అప్పుడే జేడీ అండ్ కేడీ తాయారు ఇంటికి రీచ్ అవుతారు. చుట్టూ చూస్తూ ఎక్కడ చూసినా రౌడీలే ఉన్నారు. ఇంకొక గంటలో మనం వదినకి బాబుని అప్ప చెప్తామని చెప్పాం, వాడు ఆకలికి కూడా తట్టుకోలేడు, పసి బాబు కాబట్టి ఏం చేసినా చాలా సైలెంట్గా చేయాలి కేదార్ అని అంటుంది దాత్రి. అవును, ఇప్పుడు మనం అసలు లోపల బాబు ఉన్నాడో లేదో తెలుసుకోవాలి దాత్రి అని అంటాడు కేదార్. కరెక్ట్గా అప్పుడే ఒక పని మనిషి లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇంకా వెంటనే జగదాత్రి మాస్క్ పెట్టుకొని వెళ్ళి ఆ పని మనిషికి కావాలని ఇలా డాష్ ఇస్తుంది. ఇంకా పని మనిషి బ్యాగ్లో ఉన్న పాల బాటిల్, సెర్లాక్ అవన్నీ కింద పడతాయి. సారీ సారీ అని వాటిని చేతికి ఇచ్చేస్తుంది దాత్రి. ఇంకా పని మనిషి అవి లోపలికి తీసుకువెళ్తుంది. డౌట్ లేదు కేదార్, ఖచ్చితంగా ఇక్కడే బాబున్నాడు. ఎందుకంటే బాబుకి కావాల్సిన మిల్క్, పాలపీక, సిర్లాక్ అవన్నీ ఇక్కడే ఉన్నాయి. ఇప్పుడు మనం అటాక్ చేయొచ్చు అని చెప్పి ఇంకా అలా లోపలికి వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా యువరాజ్ తాయారు వాళ్ళ ఇంటికి వస్తాడు. యువరాజ్ని ఫాలో అవుతూ వెళ్తారు జేడి అండ్ కేడి. యువరాజ్ మీనంతో తాయారుతో మాట్లాడుతూ ఉంటారు. ఏంటి యువరాజ్ ఇది, ఏంటిదంతా, నాకేమీ అర్థం కావట్లేదు. ఇప్పుడు ఈ బాబుని దూరం చేస్తే నీకేమొస్తుంది అని అడుగుతాడు మీనన్. నీకు తెలీదు బాయ్, నేను ఇంట్లో ఎన్ని కష్టాలు పడుతున్నానో నీకు తెలీదు. వీడి వల్ల కాదు, ఆ కేదార్ వల్ల నా ఐడెంటిటీ పోయింది. చిన్నప్పటి నుండి నెంబర్ వన్గా ఉన్న నేను వాడి వల్ల నెంబర్ టూ అయిపోయాను. ఇప్పుడు వీడొస్తే నెంబర్ త్రీ అయిపోతాను. ఇంకా ఇంకా నేను దిగజారాలి అనుకోవటం లేదు. నా ఆస్తి మొత్తానికి వారసుని నేనే కావాలి. అలా జరగాలి అంటే వీణ్ణి దూరం చేయాలి. వీడు ఆస్తికి వారసుడు అవ్వకుండా చేయాలి. వీణ్ణి ఒక్కసారి పంపించేస్తే కేదార్ ఇంకా నా నా కాళ్ళ కింద ఉన్నట్టే. వాణ్ణి పంపించేయడం చాలా ఈజీ అవుతుంది, అందుకే వీణ్ణి దూరం చేసేస్తున్నాను అని అంటాడు యువరాజ్. ఇంకా వెంటనే ఒక్కసారిగా అక్కడికి జేడీ కేడీ వచ్చేసరికి షాక్ అయిపోతాడు యువరాజ్. కేదార్ యువరాజ్ చెంప పగల కొడతాడు. ఛీ, సిగ్గులేదా? కొంచెమైనా మనిషిలాగే ప్రవర్తిస్తున్నావా? ఒక ఆస్తి కోసం పసి బాబుని నరకంలోకి నెట్టాలని చూస్తావా? అసలు నువ్వు మనిషివేనా అని అడుగుతాడు కేదార్. హేయ్, మీరేంటిక్కడ? అయినా మీకేంటిక్కడ సంబంధం అని గట్టిగా అరుస్తాడు యువరాజ్. అరవకు, అరిస్తే ఇంకొకటి కొట్టాల్సి వస్తుంది. చూడు యువరాజ్, కౌశికి గారు తన బాబు మిస్ అయ్యాడని మాకు కంప్లైంట్ పర్సనల్గా ఇచ్చాడు. కాబట్టి నీ మీద డౌట్ వచ్చి నిన్ను ఫాలో అయ్యేసరికి బాబు దొరికాడు. ఇప్పుడు ఇప్పుడు మీ సంగతి చెప్తాను అని ఇంకా బాబుని కిడ్నాప్ చేసిన కారణాన యువరాజ్ని, బాబుని ఎవరికి చెప్పకుండా దాచిపెట్టిన కారణాన మీనన్ అండ్ మినిస్టర్ తాయారుని అరెస్ట్ చేస్తుంది జేడీ. ఇంకా అలా మీనన్, యువరాజ్ వీళ్ళందరినీ అరెస్ట్ చేసి తీసుకువెళ్తూ ఉంటారు జేడీ అండ్ కేడీ. అప్పుడే అదంతా న్యూస్ అయితే సంచలన న్యూస్ వస్తూ ఉంటుంది. మాజీ మినిస్టర్ భార్య తాయారుని అరెస్ట్ చేసిన జేడీ, తాయారుతో పాటు అదే ఇంట్లో వజ్రపాటి యువరాజు ఉండడం గమనార్థం. అసలు వజ్రపాటి యువరాజుకి తాయారు వాళ్ళకి ఉన్న సంబంధం ఏమిటి అని బ్రేకింగ్ న్యూస్ వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా బ్రేకింగ్ న్యూస్ చూసి షాక్ అయిపోతారు సుధాకర్, వైజయంతి వీళ్ళందరూ. ఇంకా అలా చూస్తూ ఉండిపోతారు. అప్పుడే కరెక్ట్గా ఇంకా అలా కేదార్ అయితే జగదాత్రి ఇద్దరు నడుచుకుంటూ వస్తారు. ఆ బాబు బాబు దొరికాడా దొరికాడా దాత్రి, చెప్పు దాత్రి అని కుప్పకూలి ఏడుస్తూ ఉంటారు కౌశికి. బాబు దొరికాడు వదినా అని బాబుని తీసుకొని ఇంక పాపం కౌశికి దగ్గరికి వస్తుంది జగదాత్రి. కౌశికి బాబుని ఇచ్చేసరికి కౌశికి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అసలు ఇదంతా చేసింది ఎవరు ఎవరు చెప్పు చెప్పు కేదార్, చెప్పు దాత్రి, నువ్వైనా చెప్పు, ఆ బ్లడీ ఈడియట్స్ని నేను జైల్లో పెడతాను, ఎవరు అని అడుగుతారు కౌశికి. అంటే వదినా అని నిషికా వైపు చూస్తూ ఉంటుంది జగదాత్రి. వద్దు ప్లీజ్ అని సైగ చేస్తూ ఉంటుంది నిషిక. వెంటనే పాపం కేదార్, అక్క ఎవరు చేశారో తెలీదక్క, కానీ జేడీకేడీనే కిడ్నాపర్లు తీసుకువెళ్తుంటే చూసి మాకు బాబును అప్పచెప్పారక్క అని చెప్తాడు కేదార్. ఒక్కసారిగా కౌశికి ఇంకలా చూస్తూ ఉండిపోతుంది. జగదాత్రి, నువ్వు అబద్ధం చెప్తున్నావు కదా అని అడుగుతారు కౌశికి. ఒక్కసారిగా జగదాత్రి, కేదార్, నిషిక, వైజయంతి షాక్ అయిపోతారు. ఇంకా వెంటనే కౌశికి చెయ్యి జగదాత్రి చెయ్యిని తీసుకొని తన తలపై పెట్టి, నా మీద ఒట్టేసి చెప్పు, నిజం చెప్పు, నిజం మాత్రమే చెప్పు దాత్రి. ఎవరు ఎవరిదంతా చేసింది? నా బాబు కిడ్నాప్కి వెనకాల ఉన్నది ఎవరు? నాకు తెలియాలి, నిజం చెప్పు అని అడుగుతారు. వదినా, మీరు మీరు నన్ను ఇంతలా చెప్తాను వదిన, నిజం చెప్తాను. బాబుని కిడ్నాప్ చేసింది ఎవరో కాదు వదిన, యువరాజే అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు పాపం కౌశికి. ఇంకదంతా వింటున్న సుధాకర్ కూడా ఒక్కసారిగా స్టన్ అయ్యి ఉండిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు అని అంటారు. అవును, నిషిక, యువరాజ్ అత్తయ్య కలిసే ఈ నిర్ణయాన్ని తీసుకున్నారు. మా దగ్గర సాక్ష్యం కూడా ఉంది వదిన అని ఇంకా యువరాజ్ మీనన్ వీళ్ళతో మాట్లాడుకున్న మాటలు, మీనన్ తాయారుతో వాళ్ళ ఇంట్లో మాట్లాడిన మాటల్ని వీడియో రికార్డ్ తీసుకుంటారనమాట జేడీకేడి. ఇంకా వీడియోని చూపిస్తారు కౌశికి. ఒక్కసారిగా కౌశికి షాక్ అయిపోతుంది. ఇంకా నిషిక ఆ వదిన అని అంటుంది. నోరు ముయ్, నోరు ముయ్, ఇంకొకసారి నీ నోటితో వదినా అని నన్ను పిలవద్దు. చాలు, మీరు నాకు ఇచ్చిన గిఫ్ట్ చాలు. సొంత తమ్ముళ్ళ చూసుకున్నాను వాణ్ణి, యువరాజుని ప్రాణంగా చూసుకున్నాను. అలాంటిది నా కొడుకునే కిడ్నాప్ చేయాలనుకునే క్రూరంగా తయారయ్యారా మీరు? ఆస్తి కోసం ఎంతకైనా దిగజారుతారా? ఛీ, మిమ్మల్ని చూస్తుంటే అసహ్యం వేస్తుంది. బాబాయ్, మీరే చెప్పండి బాబాయ్, ఈ సమస్యకి పరిష్కారం ఏంటి? నా బాబుని కిడ్నాప్ చేసిన వీళ్ళకి ఎలాంటి శిక్ష వేయాలో చెప్పండి బాబాయ్, చెప్పండి అని అడుగుతారు కౌశికి సుధాకర్ని. ఇంకా సుధాకర్ వెంటనే తన రూమ్లోకి వెళ్ళి లగేజ్ తీసుకువస్తారు. అండ్ నిషిక యువరాజ్ లగేజ్ కూడా తీసుకువస్తారు. ఇంకా లగేజ్ని నిషిక వైజయంతి మొహం మీద కొడతారు. ఇంకొక్క క్షణం, ఒక్క క్షణం కూడా మీరు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, మర్యాదగా బయటికి పోండి అని అంటారు సుధాకర్. బా అలా అనద్దు బావా అని అంటుంది వైజయంతి. హేయ్, నువ్వసలు సంజాయిషి అడిగే అర్హతనే కోల్పోయావు. పసి పిల్లాడిపై ప్రతాపం చూపిస్తారా? అసలు పశువుల కంటే హీనంగా ఉన్నారు. పొండి, బయట బతికితే అయినా మీకు బతుకు విలువ, జీవితం విలువ తెలుస్తుంది. మర్యాదగా పొండి అని ఇద్దరిని ఇంకా మెడ పట్టుకొని నిషిక అండ్ వైజయంతిని గెంటేస్తారు సుధాకర్ అండ్ కౌశికి. ఇంకా అలా నడి రోడ్డు మీదకి వచ్చేస్తారు సుధాకర్ అండ్ సుధాకర్ కాదు, నడి రోడ్డు మీదకి వస్తారు నిషిక అండ్ వైజయంతి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.